Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి టమాటో నిల్వ పచ్చడి. అది కానీ టమాటాలని ఎండబెట్టి ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ఈ పచ్చడిని ఈ వేసవిలో ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే మనం ఈ వర్షాకాలం అలాగే చలికాలం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఎండలు ఎక్కువగా ఉండేటప్పుడు చేసుకున్నారంటే మీకు కొంచెం బాగా త్వరగా ఎండుతాయి అన్నమాట టమాటో ముక్కలు. కానీ ఎండలు తక్కువగా ఉన్నప్పుడు అయితే చాలా రోజులు అయితే పట్టేస్తుంది. కాబట్టి ఎక్కువ ఎండలు ఉంటాయి కదా, అలాంటి టైంలో ప్రిపేర్ చేసేసుకున్నారంటే ఒకటి నుంచి రెండు రోజుల్లోనే టమాటో ముక్కలు అనేది చక్కగా ఎండిపోతాయి. మీ పచ్చడిని ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ టమాటోలు నిల్వ పచ్చడి మనము ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ఇడ్లీ, దోశలు, రైస్లోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా పిల్లలకి బాక్స్లో పెట్టడానికి పొద్దున్నే కర్రీస్ అవి ప్రిపేర్ చేయడం కష్టమవుతుంది కదా, అలాంటప్పుడు ఈ టమాటో పచ్చడిని కొద్దిగా రైస్లో మిక్స్ చేసి వాళ్ళకి టమాటో రైస్ కింద కానీ ప్రిపేర్ చేసేసి ఇవ్వచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ టమాటో నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం నేను ఇక్కడ ఒక రెండు కేజీల వరకు టమాటోలను తీసుకున్నాను. టమాటోలు వచ్చేసి పండినట్టు ఉండాలి, అలాగే కాస్త గట్టిగా ఉండాలన్నమాట. అలాంటివి చూస్ చేసేసి తీసుకోండి. నేను ఇవి వచ్చేసి ఆల్రెడీ మార్కెట్లో మెజర్ చేసి తీసుకొచ్చాను కాబట్టి ఇప్పుడు మెజర్ అయితే చేయట్లేదు. నేను ఈ విధంగా తీసుకున్న టమాటోల్ని ఆల్రెడీ ఒక రెండు సార్లు వాష్ చేసి పొడి క్లాత్తో డ్రై అయ్యే వరకు తుడిచేసి తర్వాత ఫ్యాన్ కిందే ఒక అరగంట పాటు ఆరబెట్టి పెట్టేసుకున్నాను. వీటికి తొడిమెలు ఏవైతే ఉంటాయో ఆ పార్ట్ని రిమూవ్ చేసేసి తీసుకోవాలి. తొడిమి పార్ట్ ఉన్నట్లయితే కానీ మనకు పచ్చడి అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా స్టోర్ ఉండదు. అలాగే పచ్చడి వచ్చేసి కొంచెం బ్లాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి తొడిమెల్ని రిమూవ్ చేసేసి మిగిలిన పార్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని ముక్కల కింద కట్ చేసేసి తీసుకోవాలి. ఈ ముక్కల్ని కానీ మీరు కర్రీస్లో వేసుకునేటప్పుడు చిన్నగా కట్ చేసుకుంటాం కదా, ఆ విధంగా కట్ చేసుకోవచ్చు. లేదంటే పొడవు పొడవుగా సన్నగా కట్ చేసుకోవచ్చు. మీకు ఏ విధంగా కట్ చేసుకోవాలనిపిస్తే ఆ విధంగా కట్ చేసుకోండి. కాకపోతే మనం కట్ చేసుకునేటప్పుడు కాస్త సన్నగా ఉండేటట్టు కట్ చేసుకుంటేనే ముక్కలు అనేవి చాలా త్వరగా ఎండుతాయి. నేను వచ్చేసి ఈ రెండు విధాలుగా మీకు చూపిస్తున్నాను అనమాట. మీకు ఏ ప్రాసెస్లో ఈజీగా అనిపిస్తే ఆ ప్రాసెస్లో కట్ చేసుకోండి. మనం ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకుంటేనే టమాటో ముక్కలు కానీ చాలా త్వరగా ఎండిపోతాయి. టమాటో పికిల్ వచ్చేసి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నప్పుడు మా నాన్నమ్మ చేసి పెట్టేవాళ్ళు అనమాట. అప్పటి నుంచి కానీ నా ఫేవరెట్ పికిల్ ఏదైనా ఉంది అంటే టమాటో పికిల్. ఆ పికిల్ని నేను చిన్నప్పటి రోజులు గుర్తు చేసుకుంటూ ప్రిపేర్ చేస్తూ ఉన్నానన్నమాట. చాలా అంటే చాలా ఇష్టంగా తినేదాన్ని. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని మనం వచ్చేసి డైరెక్ట్గా గాజు సీసాలోకి తీసేసుకుందాం. మిగిలిన టమాటోలన్నిటికీ కానీ తొడిమెల్ని తీసేసి ఇదే విధంగా ముక్కల కింద కట్ చేసేసి తీసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ గాజు సీసాలో ఊరబెట్టుకుంటున్నాను అనమాట టమాటో ముక్కల్ని. కాబట్టి ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మీరు కావాలైతే ప్లాస్టిక్ డబ్బాలో లేదంటే జాడీలో కానీ ఊరబెట్టి తీసుకోవచ్చు. అంతేగాని అల్యూమినియంవి అలాగే స్టీల్వి వాడద్దనమాట. మనం ఇందులో ఉప్పు కానీ వేస్తాం కాబట్టి ఉప్పు వల్ల ఆ గిన్నెలు ఏవైతే మనం పెట్టుకుంటామో అవి పాడైపోయే ఛాన్స్ ఉంటుంది.
లేయర్ టమాటో ముక్కల్ని వేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా రాళ్ళుప్పుని పైనుంచి వేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు రాళ్ళుప్పుని తీసుకున్నాను. కప్పు కొలతల్లో అయితే ముప్పావు కప్పు, ఆ దాంట్లో నుంచి కొద్దిగా వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కానీ యాడ్ చేసుకొని పైకి కిందకి ఒకసారి కదిపేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ లేయర్ వేసుకోవడానికి ముందుగానే టమాటో ముక్కల్ని కట్ చేసేసి పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని ఇంకొక లేయర్ కింద వేసుకోవాలి. ఈ విధంగా లేయర్ బై లేయర్ వేసుకోవడం వల్ల టమాటో ముక్కలు కానీ చక్కగా ఊరుతాయి. సెకండ్ లేయర్ టమాటో ముక్కల్ని వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై నుంచి మనం ముందుగా తీసి పెట్టుకున్న రాళ్ళు ఉప్పు ఉంది కదా, దాంట్లో నుంచి కొద్దిగా ఉప్పును వేసుకోండి. అలాగే దీంతో పాటు ఇంకొక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కదపన అవసరం లేదనమాట. మనము సెకండ్ లేయర్ వేసుకున్నాం కాబట్టి దీంట్లో డైరెక్ట్గానే ఉప్పు అలాగే పసుపు వేసేసుకోవచ్చు. ఈ ఉప్పుని కానీ త్రీ లేయర్స్ కింద వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ ఫస్ట్ లేయరు ఇంకా సెకండ్ లేయర్ కానీ ఇప్పుడు వేసేసుకున్నాము. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు కానీ వేసేసుకొని దీన్ని ఎక్కువగా కదపన అవసరం లేదనమాట. ఒకసారి ఇట్లాగ కుదిలిచ్చి వదిలేస్తే చాలు. నెక్స్ట్ లేయర్ టమాటో ముక్కల్ని వేసుకొని పైనుంచి మిగిలిన ఉప్పు అలాగే పసుపు ఒక హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. టోటల్గా వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకున్నాము. ఉప్పు వచ్చేసి టోటల్గా టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నాం అనమాట. నేను ఇక్కడ టమాటో ముక్కల్ని ఊరడానికి వేస్తున్నాను కాబట్టి ఉప్పు అనేది పౌడర్ కింద చేసుకోలేదు. మీకు కావాలైతే పౌడర్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు టమాటో ముక్కలు ఊరిపోయే లోపల అంటే త్రీ డేస్ అయితే టైం పడుతుంది కదా, ఆ లోపల ఉప్పు కానీ చక్కగా కరిగిపోయేసి ముక్కలకి ఈజీగా పట్టేస్తుంది. మనం టమాటోల్ని వేసుకునేటప్పుడు బాటిల్కి కాస్త పైకి వచ్చినట్టే ఉంటాయన్నమాట. మనకు ఊరే కొద్దీ అవి వచ్చేసి లోపలికి వెళ్ళిపోయేసి వాటర్ అంతా కానీ పైకి తేలుతుంది. ఈ విధంగా మిగిలిన ఉప్పు అలాగే పసుపుని యాడ్ చేసేసుకొని ఒక్కసారి ఈ విధంగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా మూడు లేయర్ల కింద వేసుకున్న తర్వాత ఏమన్నా సైడ్స్కి ఉప్పు అలాగే పసుపు ఉన్నట్లయితే ఒకసారి క్లీన్ చేసేసుకొని దీనికి లిడ్ క్లోజ్ చేసేసి మూడు రోజుల పాటు మనం దీన్ని ఊరనివ్వాలి. రోజు మార్నింగ్ టైంలో ఒకసారి ఓపెన్ చేసుకొని మిక్స్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోవాలన్నమాట. అప్పుడే టమాటో ముక్కలకి ఉప్పు పసుపు చక్కగా పట్టేస్తుంది.
నెక్స్ట్ డే మార్నింగ్ ఒకసారి లిడ్డును ఓపెన్ చేసుకొని టమాటో ముక్కలు ఈ వాటర్లో బాగా మిక్స్ అయ్యేలాగా ఒకటికి రెండు సార్లు బాగా మిక్స్ చేసేసి కిందికి పైకి కదిపేసేసి తీసుకోండి. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీనిపైన మళ్ళీ లిడ్డు పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకొకసారి కలిపేసి తీసుకోవాలన్నమాట. ఈ విధంగా త్రీ డేస్ ప్రాసెస్ అనేది చేయాలి. నేను త్రీ డేస్ అయిపోయిన తర్వాత అంటే ఫోర్త్ డే చూస్తున్నాను అనమాట. ఫోర్త్ డే చూసుకున్నట్లయితే చూసారు కదా, టమాటో ముక్కలు చక్కగా ఊరిపోయేసి వాటర్ అనేది ఎంత క్వాంటిటీలో వచ్చిందో. ఇప్పుడు ఈ టమాటో ముక్కల్ని సపరేట్ చేసుకోవాలి, అలాగే వాటర్ని సపరేట్ చేయాలన్నమాట. మనం ఇదే బౌల్లో ఉంటే మనకు వాటర్ని సపరేట్ చేయడానికి కష్టం అవుతుంది కాబట్టి ఒక వెడల్పాటి గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని టమాటో ముక్కల్ని మీకు ఎంత వీలుంటే అంత ఎక్కువగా ఒత్తారంటే దాంట్లో ఉండే వాటర్ అంతా కానీ సపరేట్ అయిపోతుంది, ముక్కలు కానీ మనకు త్వరగా ఎండిపోతాయి అన్నమాట.
వాటర్ ఉన్నట్లయితే ముక్కలు ఎండడానికి అనేది ఎక్కువ రోజులు టైం పడుతుంది. కాబట్టి మీకు ఎంత వీలుంటే అంత టమాటో ముక్కల్ని తీసుకొని గట్టిగా ప్రెస్ చేసేసి తీసుకోండి. రెండు చేతుల సాయంతో ప్రెస్ చేసేసి తీసుకున్నారంటే మీకు ఈజీగా ఆ ఎక్సెస్ వాటర్ అంతా కానీ బయటకు వెళ్ళిపోతుంది. ఈ విధంగా వాటర్ని మొత్తం పిండేసిన తర్వాత ఈ టమాటో ముక్కల్ని ఒక ప్లేట్లోకి వేసుకోండి. మీకు మూడు నుంచి నాలుగు ప్లేట్లు అయితే పడతాయన్నమాట. మనం ఎంత పలుసుగా వేసుకుంటే ముక్కలు అనేది అంత త్వరగా ఎండుతాయి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని టమాటో ముక్కల్లో నుంచి కానీ వాటర్ని బయటకు తీసేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం పిండేసిన తర్వాత ఈ టమాటో ముక్కల్ని ప్లేట్లోకి పల్సగా పరిచేసేసి తీసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ మిగిలిన అన్ని టమాటో ముక్కల నుంచి కానీ వాటర్ని సపరేట్ చేసేసి ప్లేట్లలో పరిచేసేసి తీసుకున్నాను. నేను వచ్చేసి ఇక్కడ నాలుగు ప్లేట్లలో వేసుకున్నాను అనమాట. మీ దగ్గర ఒకవేళ పెద్ద సైజు ప్లేట్స్ కనుక ఉన్నట్లయితే రెండిట్లో కానీ ఎండబెట్టేసుకోవచ్చు. నేను ఈ నాలుగు ప్లేట్స్ని కానీ ఎండలో పెట్టేసుకున్నాను. ఎండలో ఒక రెండు నుంచి మూడు రోజుల పాటు పూర్తిగా ఎండనివ్వాలి. మరీ క్రిస్పీగా అవనవసరం లేదనమాట, కాస్త సాఫ్ట్గా ఉండాలి. అలాగే అవి మిక్సీ పట్టుకున్నామంటే మనకు ఈజీగా బ్లెండ్ అయ్యేటట్టు ఉండాలి. ఇప్పుడు ఇందులోకి చింతపండుని మెజర్ చేసేసి తీసుకుందాం. నేను ఇక్కడ వచ్చేసి రెండు వందల యాభై గ్రాముల వరకు చింతపండుని తీసుకుంటున్నాను. మనం తీసుకున్న రెండు కేజీల టమాటాలకి రెండు వందల యాభై గ్రాముల చింతపండు అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఎంత క్వాంటిటీలో చేసుకున్నా సరే కొలతలు అయితే ఇవే అనమాట. దీన్ని బట్టి మీరు నాలుగు కేజీలకు చేసుకున్నారంటే ఐదు వందల గ్రాముల వరకు చింతపండుని తీసుకోండి. అలాగే ఉప్పు వచ్చేసి నాలుగు వందల గ్రాముల వరకు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ చింతపండును వేసేసుకున్న తర్వాత గరిటె సాయంతో ఒకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకున్నామంటే ఈ చింతపండు మొత్తం కానీ ఈ గుజ్జులోకి బాగా మిక్స్ అవుతుంది. దీన్ని కానీ మనము ఒకటి నుంచి రెండు రోజుల పాటు ఎండలో పెట్టుకోవాలన్నమాట. మీ నేను ఈ చింతపండు రసాన్ని కానీ రెండు రోజుల పాటు ఎండలో పెట్టుకున్నాను. మీరు వచ్చేసి ఒకరోజు బాగా ఎండ ఉన్నా సరే ఒక రోజులో కానీ చింతపండు గుజ్జు అనేది చక్కగా ఎండుతుంది. మనకు గుజ్జు మొత్తం పూర్తిగా ఎండే వరకు ఎండలో పెట్టుకోకూడదు. మనం వచ్చేసి దీనిపైన క్లాత్ని పెట్టేసి ఎండలో పెట్టుకోవాలి. దీనిపైన ఏమన్నా డస్ట్ అయి పడకుండా, అలాగే చింతపండు గుజ్జు పూర్తిగా ఎగిరిపోకుండా ఉంటుంది. ఇవి బాగా ఎండిన తర్వాత మిగిలిన ప్రాసెస్ చేసుకుందాం. నాకు వచ్చేసి ఒక రెండు నుంచి మూడు రోజులు టైం అయితే పట్టిందనమాట. చూసారు కదా, టమాటో ముక్కలంతా కానీ ఈ విధంగా ఎండిపోవాలి. మరీ ఎక్కువ క్రిస్పీగాను అవసరం లేదు. ఈ విధంగా కొద్దిగా సాఫ్ట్ ఉన్నా సరిపోతుంది. వీటిని కాస్త బరకగా బ్లెండ్ చేసేసి తీసుకోవాలి. మనము మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా మిక్సీ పట్టేసి తీసుకోవచ్చు. కావాలంటే కొద్దిగా అట్టే పక్కకు కానీ నిలిపేయచ్చు. నేను ఇక్కడ అన్నిటినీ కానీ కాస్త బరకగా గ్రైండ్ చేసేసి తీసుకుంటున్నాను. మనం తినేటప్పుడు కొద్దిగా ముక్కల్లాగా తగులుతూ ఉండాలి, అలాగే కొద్దిగా వచ్చేసి సాఫ్ట్గా ఉండాలి. మీరు ఒకవేళ ఈ టమాటో పికెల్ తినేటప్పుడు మధ్య మధ్యలో ముక్కలు తగులుతూ ఉండాలనుకుంటే కొద్దిగా దాన్ని మిక్సీ పట్టుకుంటా అట్లాగే నిలిపేసేసి దాన్ని ఇందులో కలుపుకోవచ్చు.
మనం ఎండబెట్టుకున్న టమాటో ముక్కల్ని పౌడర్ చేసి తీసుకుంటే మనకు ఇంత క్వాంటిటీలో ఈ పౌడర్ అనేది వచ్చింది. దీన్ని కాసేపు పక్కన పెట్టేసి ఇప్పుడు చింతపండు గుజ్జుని మిక్సీ పట్టేసి తీసుకుందాం. మనం రెండు రోజుల పాటు ఎండబెట్టుకున్న తర్వాత గుజ్జు అనేది ఒక జ్యూసీ జ్యూసీగా ఇంత మాత్రం వచ్చిందనమాట. మీరు ఒక రోజు ఎండబెట్టుకున్నట్లయితే ఇంకాస్త గుజ్జు అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు గుజ్జుని ఎక్కువ ఇష్టపడే పని అయితే ఒక రోజు ఎండలో పెట్టేసైనా తీసుకోవచ్చు. నేను పూర్తిగా రెండు రోజుల పాటు ఎండలో పెట్టేసి తీసుకున్నాను. అలాగే టమాటో ముక్కలను వచ్చేసి మూడు రోజుల పాటు ఎండబెట్టేసి తీసుకున్నాను. ఇందులో నుంచి చింతపండు గుజ్జు మొత్తాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఒకేసారి మొత్తాన్ని వేసుకోకుండా కొద్దిగా క్వాంటిటీలో ఒకసారి బ్లెండ్ చేసేసి తీసుకొని మిగిలిన దాన్ని ఇంకొకసారి బ్లెండ్ చేసేసి తీసుకోవాలి. ఒకేసారి మొత్తాన్ని యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకున్నట్లయితే ఆ గుజ్జు మొత్తం కానీ మిక్సీ జార్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. కాబట్టి రెండు సార్లుగా చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు వెల్లుల్లి రెబ్బల్ని కానీ యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసేసి తీసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు అనేది సరిగ్గా బ్లెండ్ అవ్వకపోయినా పర్లేదనమాట. అక్కడక్కడ రెబ్బలు తగులుతూ ఉంటేనే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న దీన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మిగిలిన గుజ్జు ఏదైతే ఉందో దాన్ని కానీ దీంట్లో యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసేసుకున్న తర్వాత ముందుగా మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటోలో పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం పౌడర్ని యాడ్ చేయట్లేదు అనమాట. ఒక ముప్పావు వంతు వరకు యాడ్ చేసుకొని పావు వంతు వరకు నిలిపేసి ఇట్లాగే పెట్టుకుంటున్నాను. ఇది మెత్తగా గ్రైండ్ చేసుకుంటాము. అలాగే మిగిలిన దాన్ని ముక్కా చెక్క కింద అట్లాగే వేసేసుకోవచ్చు. బ్లెండ్ చేసుకున్న దీన్ని కానీ ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇది చూసారు కదా, ఫైన్ పేస్ట్ కింద అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న టమాటోల పౌడర్ని యాడ్ చేసేసుకోండి. ఈ పచ్చళ్ళలోకి మనం ఉప్పుని ఎంత తీసుకున్నామో సేమ్ క్వాంటిటీలో కారాన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు నిండా మెజర్ చేసి తీసుకుంటే వన్ ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్ వరకు ఉంది. ఇంకొక యాభై గ్రాముల వరకు కారాన్ని మెజర్ చేసేసి తీసుకుంటున్నాను అనమాట. మనం తీసుకున్న ఉప్పుకి కరెక్ట్గా కారాన్ని వేసుకుంటేనే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ ఎండబెట్టిన మెంతుల్ని పౌడర్ చేసేసి పెట్టుకున్నాను. అది వచ్చేసి ఒక స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలైతే ఆవాలు పొడిని కానీ వేసుకోవచ్చు. కాకపోతే ఆవాల పొడి వేసుకోవడం వల్ల మన పచ్చడి రోజులు గడిచే కొద్దీ బ్లాక్ అయిపోతుంది. కాబట్టి నేను ఓన్లీ మెంతుల పొడిని మాత్రమే వేసుకుంటున్నాను. దీంతో కానీ మనకు చేదు టేస్ట్ అయితే వచ్చేస్తుంది, పచ్చడికి కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ వచ్చేసి ఇంట్లో పట్టించుకున్న కారాన్ని తీసుకుంటున్నాను. కాబట్టి రెండు వందల గ్రాములు అయితే నాకు కరెక్ట్గా సరిపోయింది. మీరు బయట దొరికే ప్యాకెట్లో కారాన్ని తీసుకున్నట్లయితే అది కారాన్ని చెక్ చేసుకొని వేసుకోండి. కాస్త ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసేసి వేసుకోవాలి. ఈ పచ్చడిలోకి కారము అలాగే మెంతుల పిండి బాగా పట్టేలాగా చక్కగా పైకి కిందకి మిక్స్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న దీంట్లో నుంచి నేను ముప్పావు వంతు వరకు వేరే డబ్బాలోకి వేసేసి స్టోర్ చేసుకుంటున్నాను. ఇది స్టోర్ చేసుకోవడానికి మీరు గాజు సీసాలు, అలాగే ప్లాస్టిక్ డబ్బాలు, అలాగే జాడీలు వాడుకోవచ్చు. స్టీల్ దాంట్లో, అల్యూమినియం దాంట్లో మాత్రం అస్సలు పెట్టద్దు అనమాట. అవి రోజులు గడిచే కొద్దీ హోల్స్ పడిపోవడం అయితే జరుగుతుంది.
మీరు కావాలంటే అంతా పచ్చడికి కానీ ఒకేసారి పోపు పెట్టుకోవచ్చు. ఒకేసారి మొత్తం పచ్చడికి పోపు పెట్టుకోవడం వల్ల అది కొన్ని రోజులు అయిన తర్వాత పచ్చడి అనేది బ్లాక్ అయిపోతుంది. కాబట్టి ఎప్పుడు కావాలంటే కొద్దిగా క్వాంటిటీలో తీసుకొని అప్పటికప్పుడు పోపు పెట్టుకున్నామంటే ఆ పచ్చడి అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసిన టేస్ట్తో చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక హాఫ్ కప్పు వరకు పల్లీల నూనెని వేసుకొని పల్లీల నూనె కాస్త వేడెక్కనివ్వండి. మీరు ఈ ప్లేస్లో కావాలైతే నువ్వుల నూనెతో అయినా ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకి వన్ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకును తీసుకుంటున్నాను. ఫ్లేవర్ కోసం ఒక పావు స్పూన్ వరకు ఇంగువను కానీ యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పోపుని పూర్తిగా చల్లారనివ్వండి. ఎప్పుడైనా సరే మనం నిలువు పచ్చడిలోకి పోపుని ప్రిపేర్ చేసుకునేటప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పోపుని అందులో కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు కలుపుకున్నట్లయితే పచ్చడి అనేది త్వరగా పాడైపోతుంది. పోపు పూర్తిగా చల్లారిన తర్వాత దీంట్లోకి ముందుగా పక్కకు పెట్టుకున్న ఒక కప్పు వరకు టమాటో పేస్ట్ని వేసుకుంటున్నాను. ఇందులోనే మనం అన్నీ మిక్స్ చేసేసాం కాబట్టి ఇంకేమీ యాడ్ చేసుకోని అవసరం లేదనమాట. పోపు ఈ పచ్చడికి బాగా పట్టేలాగా మిక్స్ చేసేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. మనం వేసుకున్న ఆయిల్ ఎక్కువగా ఉంది అనిపించవచ్చు, కానీ పచ్చడిని బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ అనేది ఈ పచ్చడికి కరెక్ట్గా సరిపోతుంది. ఎప్పుడైనా సరే నిలువు పచ్చడిలో కాస్త ఆయిల్ ఎక్కువగా ఉంటేనే పచ్చడి అనేది ఎక్కువ రోజులు బూజు రాకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా స్టోర్ ఉంటుంది. చూసారు కదా మన పచ్చడి ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో. ఇలా రెడీ చేసి పెట్టుకున్న దీన్ని ఒక గాజు సీసాలోకి కానీ లేదంటే జాడీలోకి కానీ పెట్టేసుకున్నారంటే మీరు ఇడ్లీ, దోశలు అలాగే వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారంటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మా ఇంట్లో వాళ్ళకైతే ఈ పచ్చడి చాలా అంటే చాలా నచ్చేసింది. ముఖ్యంగా మా పెద్ద బాబుకి ఈ విధంగా నిలవ పచ్చళ్ళన్నా అలాగే పొడులన్నా చాలా అంటే చాలా ఇష్టం అనమాట. తను కూరలన్నీ కానీ పక్కన పెట్టేసి ఈ విధంగా పచ్చళ్ళు పొడులతోనే మొత్తం రైస్ని అలాగే టిఫిన్స్ని కానీ తినేస్తూ ఉంటాడు. మీ ఇంట్లో వాళ్ళకి కానీ ఈ విధంగా పచ్చడిని ప్రిపేర్ చేసి పెట్టి చూడండి, అందరూ చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీన్ని నేను వచ్చేసి గాజు బౌల్లోకి వేసేసుకుంటున్నాను. ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకున్నది మనకు ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఒకటి నుంచి రెండు సంవత్సరాలైనా స్టోర్ ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే పచ్చళ్ళు నిల్వ చేసుకున్నప్పుడు, ఎప్పుడైనా తినాలనుకున్నప్పుడు దీంట్లో పెట్టే గరిటెలు కానీ స్పూన్స్ కానీ తడి ఏమీ లేకుండా ఉన్నట్లు చూసుకున్నామంటే మనకు బూజు అనేది అస్సలు రాకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా నిల్వ ఉంటాయి. మనం ఒక మూడు రోజుల పాటు టైం కేటాయించామంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటో నిల్వ పచ్చడి రెడీ అయిపోతుంది. అలాగే సంవత్సరం అంతా స్టోర్ ఉంటుంది కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినచ్చు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ టమాటో నిలువ పచ్చడి రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.